శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా రంగన్న బాబు గారు అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాం. నిన్నటి రోజున పున్నయ్యశాస్త్రి గారు చెప్పారు, మాస్టారు తమ భార్య పిల్లలను విశాఖకు మకాము మార్చుటకు నిశ్చయించిరి. ఆ ఏర్పాట్లు చేసి వారు విశాఖ వెడలుచుండిరి అని చెప్పారండి. తర్వాత అంటున్నారు, మాస్టర్ గారు శాశ్వతముగా మకాము మార్చబోచున్నారు కదా. గుంటూరులో శ్రీ రంగన్న బాబు గారని గొప్ప రామభక్తులు కలరు. వారిని దర్శించుదమని మాస్టర్ గారు ఒక రిక్షా మాట్లాడి నన్నందు కూర్చుండబెట్టిరి. పట్నం బజారు వైపునకు రిక్షాను పోనిచ్చిరి. దారిలో నాకు రంగన్న బాబు గారి రామభక్తిని కూర్చియు, వారికి కలిగిన రామదర్శన ప్రాప్తిని కూర్చియు, వారి నిరాడంబర జీవనమును గూర్చియు, వారు రామనామ స్మరణతో ఆపన్నులకు చేసిన సేవను గూర్చియు సంభాషించిరి. రంగన్నబాబు గారు ఇంటింటికి నీళ్ల కావిళ్లు మోసి జీవించిరట. ఆయన అడుగుపెట్టిన చోట సంపత్సుఖములు కలిగి ఆపన్నివారణమైనదట. ఆనాడు రంగన్నబాబు గారిని గూర్చి నాతో భాషించుచున్నప్పుడు శ్రీవారి ముఖము ఎంత విప్పారినదో, వారు ఏ మహనీయులను గూర్చి భాషించుచున్నను పరవశులై ప్రసంగించుట సాధారణమే. ఇక మరలా ఎన్నాళ్లకో అదే అప్పట్లో వారితో చివరి సమాగమము. అప్పుడు ఎంత ప్రేమగా నన్ను దగ్గరికి తీసుకొనిరో. తన ఒడిలోనికి పసిబిడ్డను గ్రహించిన అమ్మగా భాసించిరి ఆనాడు. వారి వాత్సల్యమున కరిగిపోయి తిని, వారిలో ఒదిగిపోతిని. ఎన్ని జన్మలకైనను ఆ భాగ్యమునకు సాటి ఏమి కలదు? దానికి సాటి ఒక్కటియే. ఆకలితో అలమటించు వాని కడుపుకు తృప్తి కలుగుట, మృత్యుగహ్వరము నుండి రోగార్తుడు వెలికి వచ్చుట అను దృశ్యములే. ఎంతోమందిని అడుగగా రంగన్న బాబు గారు ఫలానా చోట ఉన్నారని ఒక్కొక్కరు చెప్పిరి. ఆ రంగన్న బాబు గారి కోసం పాపం వెతికారండి.
మాస్టర్ గారు 2-3 ప్రదేశములను నన్ను కొని వెళ్ళెను. కానీ బాబుగారి దర్శనము కాలేదు. నాకు నిస్పృహ కలిగినది. కానీ శ్రీవారు ఎప్పటి అట్లు నవ్వుచునే ఉండిరి. వారి నవ్వు చెదరలేదు. ఇక వెతుకుట వద్దు, ఏమి పర్వాలేదులే, బాధపడకు, వెనుదిరిగి వెళ్ళిపోవుదము అని శ్రీవారు నన్ను అనునయించి ఇంటికి కొనివచ్చిరి. రామదాసుల దర్శనమునకై రాముడు వెడలిన ఘట్టమున నేను పాల్గొన్న భాగ్యము వారు ప్రసాదించిరి. వారిరువురికి ఎడబాటు లేదు, ఎడము లేదు. తదనంతర కాలమున రంగన్నబాబు గారి అనుచరుడగు భానుమూర్తి గారు పరిచయము, రామభక్తురాలకు కనకమ్మ గారి ఆత్మీయ వాత్సల్యము, రంగన్నబాబు గారికి సంబంధించిన ఉత్సవములో భరద్వాజ గారితో కలిసి పాల్గొను అవకాశము లభించుట శ్రీవారి సంకల్పమే అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. తర్వాతి అధ్యాయము vidukolu-sannidhi. ఆ అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నామండి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఆ పైన ఒక వారం రోజులలో తమ కుటుంబము కైలాస పట్టణము, అంటే అమ్మగారి పుట్టిల్లు అండి, కైలాస పట్టణము చేరి అచట కొలది దినములు ఉండి ఆపై విశాఖ చేరునట్లు కార్యక్రమము నిర్దేశింపబడినది. మాస్టర్ గారిక శాశ్వతముగా గుంటూరు నుండి నివాసము మార్చుట జరుగుచున్నది. ఆ సన్నివేశం ఇప్పుడు తలచుకొన్నను వ్రాయుచున్నను గుండె లోపల ఏదో గతుక్కుమనుచున్నది. గోకులము నుండి శ్రీకృష్ణుడు మధురకు వెడలుచుండగా వీడ్కోలు చెప్పుచుండిన గోకులవాసుల పరిస్థితిలో మేము పడితిమి. శ్రీ సవరం నాగభూషణం గారు, శ్రీ వైవి రాఘవరావు గారు, శ్రీ ఎన్ కోటేశ్వరరావు గారు, శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు, శ్రీ పన్నాల జయరామ శర్మ గారు, నేను, ఇంకనూ కొందరు వారి అనుచరులు వారి వీడ్కోలు భరింపవలసి వచ్చినది. నాగభూషణం గారు, శ్రీ రాఘవరావు గారు మాస్టరు గారి జ్ఞాన తేజస్సును గ్రహించి వారి అడుగుజాడలలో నడచుటయే వారి sannidhi అని విశ్వసించిన ధీరచిత్తులు. మిగిలిన భక్తులు సున్నిత మనస్కులగుట వలన కొంత ఆవేదన పొంది ఉండిరని నాకు అనిపించినది. అసలు జీవితములో మరలా శ్రీవారిని నేను కలువగలనా అని నేను బాధ నొంది తిని. తుఫానులో మునుగుచున్న ఓడవలే నా పని అయినది. మాస్టర్ గారితో వీడ్కోలు సందర్భమున డగ్గుత్తికతో నేనిట్లంటిని. పున్నయ్యశాస్త్రి గారు మాస్టర్తో ఇట్లా అన్నారటండి, ఇక మీ ఎడబాటును నేను ఎట్లు తట్టుకొనగలను? నాకిక జీవన గతి ఏది? నా బ్రతుకు ఏమి కావలయును? గంభీర ప్రసన్నవదనులై మాస్టర్ గారు నన్ను సాంత్వనపరిచిరి. మాస్టర్ చెప్తూ ఉన్నారండి, ప్రస్తుతానికి నీకు ఈయవలసిన శిక్షణ పూర్తి అయినది. నేను గరపిన శిక్షణను నీవు ఆచరణలో పెట్టుటయే ఇక నీ కర్తవ్యము. భాగవతము చదువుచుండుము. ఎంతసేపు నీవు భాగవతము చదువుచుందువో అంతసేపు నేను నీ వద్ద ఉండెదను. అంతసేపు నా సన్నిధిలోని ఆనందము నీకు కలుగుచుండును. ఇందు సందేహము లేదు. భౌతికముగా నేనెచ్చట ఉన్నను, ఏ స్థితిలో ఉన్నను నీకిచ్చిన వాగ్దానమును తప్పక నెరవేర్చెదను. ఇక వంతయుండదు. మాస్టర్ గారి మాటలు నా ఎదపై చెరగని గాఢ ముద్ర వేసినవి. నా బ్రతుకు బాటగా అనువర్తనమైనవి. భాగవతము నా బ్రతుకు బాటకు వెలుగు దివ్యయై మాస్టర్ గారి సాన్నిధ్యమును నాకిప్పటికీ అనుగ్రహించుచున్నది. 1964 మే నెలలో ఇక అమ్మగారు పిల్లలు గుంటూరు వీడు సమయము రానే వచ్చినది. నా వంత కంతు లేదు. ఆమె వాత్సల్య మాధుర్యాంబోధిలో మునిగిననే నా తల్లిని విడిచి ఎట్లు మనగలను అని అనిపించినది. సదా కలిసి చరించిన ఆ పిల్లలను చూడకుండుట ఎట్లు? తప్పదు. శ్రీవారి అభయము వెన్నుగా నిలిచినవి. గుంటూరు రైల్వే స్టేషన్లో మాస్టర్ గారి భక్తులు పైన పేర్కొనబడిన ధన్యులు కొందరు అమ్మగారికి పిల్లలకు వీడ్కోలు చెప్ప ఏతెంచితిమి. సర్వసమమైన వాత్సల్యముతో స్నిగ్ధయైన దివ్యజనని విశ్వకుటుంబిని శ్రీవారి సహధర్మచారిణి మమ్ములను విడిచి వెళ్ళుటకు ఆవేదన చెందుట సహజమే కదా. రైలులో కూర్చుండి ఆమె మా వైపు చూచిన చూపులు, పలికిన పలుకులు ఎన్నడూనూ మరపకురానివి.
ఎంత దూరమున్నను తాను కన్న పసి నిసుగులను కనిపెట్టి తల్లిగా ఆమె సాక్షాత్కరించినది. శ్రీవారి సహచరి అగుటచే ఆవేదనను తట్టుకొని ఆమె మమ్ములను వీడగలిగినది. ఇప్పటికిని ఆ జననికి గుంటూరన్నను, గుంటూరు జిల్లాకు చెందిన మేమన్నను అభినివేశము, అనుబంధము. దీనిని ఆమె దాచుకొనలేదు. ఇప్పుడు ఎప్పుడైనను ఆమెను కలిసినప్పుడెల్లా మాకు చిన్నప్పుడు గుంటూరులో ఆమె వాత్సల్యమును అనుభవించుచున్నట్లే ఉండును. కాలము వెనుకకు జరుగును. సోదరులు శ్రీ ధారా రాధాకృష్ణమూర్తి గారు, శ్రీ పన్నాల జయరామ శర్మ గారు, శ్రీ పన్నాల శ్రీరామచంద్రమూర్తి గారు, శ్రీ ఎనుముల చినగోపిరెడ్డి గారు వీరలతో పాటు నాకు ఇదియే అనుభూతి. మిత్రుడు శ్రీ నండూరి రాధాకృష్ణ శ్రీవారి కుటుంబమును రైలులో తోడ్కొని వెళ్ళుచుండెను. వారి సేవకు నోచుకున్న ధన్యజీవి అతడు. గుంటూరులోని సోదర మిత్రులను వీడి నేను మా ఊరు గురజాల చేరితిని. మాస్టర్ గారిక ప్రీతికరమైన కార్యక్రమము ఉదయము గోపిరెడ్డి ఇతర మిత్రులతో కలిసి జంగమేశ్వరపురము నడిచి వెళ్ళుట, అతడు కోనేటిలో స్నానమాడి శివుని సేవించుట, అతడి వటవృక్ష సమీపమున కొంతసేపు ప్రార్థన ధ్యానములలో గడుపుట, పల్లిగుంతలో శ్రీ దిడుగు సీతాపతిరావు గారి ఇంట ప్రేయరు, సంకీర్తనలను అనుష్ఠించుట, భాగవత పఠనము నిత్యము సాగినది. మా అమ్మకు మాస్టర్ గారిపై గౌరవము క్రమముగా పెరుగసాగినది. వారిని దివ్య పురుషునిగా ఆమె భావించినది. మాస్టర్ సివివి గారి యోగేశ్వరత్వము ఆమెను ఆకట్టుకొన్నది. మా ఇంట సోదరమిత్రులము ప్రేయర్లు మా అమ్మ సన్నిధిలో ఆమె అనుమతితో కొనసాగించితిమి. శారీరకముగా దూరమైనను మాస్టర్ గారు మా యందు మా వెన్నంటి వర్తించుచు జ్యోతిగా ప్రకాశింపసాగిరి అనంటూ ఈ అధ్యాయాన్ని ముగించారండి. vidukolu-sannidhi అనేటువంటి అధ్యాయము. ఆ రకంగా మాస్టర్ గారు గుంటూరు నుండి విశాఖపట్నానికి మకామును మార్చారు. అమ్మగారు పిల్లలు కూడా ప్రయాణించి విశాఖపట్నము బయలుదేరారు అనేటువంటిది మనకి చెప్తూ ఉన్నారు. అటుపైన నేను గురజాల వెళ్ళిపోయాను అని ముగిస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అధ్యాయము పూర్తయింది. ఈ అధ్యాయము పూర్తవటం మాత్రమే కాదు, ఈ వాల్యూమ్ కూడా పూర్తయిందండి ఈరోజు. ప్రత్యేకత అది. అంటే శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనేటువంటిది మొత్తం 5 వాల్యూమ్స్. అందులో మొదటి 4 వాల్యూమ్స్ మాస్టర్ గారి దివ్య స్మృతులు. ఆ తర్వాత 5వ వాల్యూము తాతగారు పూజ్యులు శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి వారితో ఉన్నటువంటి దివ్య స్మృతులు, అది తెలియచేసేటువంటిది 5వ వాల్యూమ్. మొత్తం 5 వాల్యూమ్స్ అండి. ఈ రోజుతో మనము 2వ వాల్యూమ్ పూర్తి చేసుకున్నాము. రేపటి రోజు నుండి మనము 3వ వాల్యూంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ ఉన్నాను. స్వస్తి. వాసుదేవ.